రాజా, నీ మీద దురుసుగా ప్రవర్తించాను, క్షమిస్తావు కదూ?
తప్పు చేసిన మనిషికి పోలీసులైతే ఒక రకమైన శిక్ష వేస్తారు, న్యాయస్థానం అయితే మరో రకమైన శిక్ష వేస్తుంది. కానీ మగవాడు ఒకే రకమైన శిక్ష వేస్తాడు.
ఏమిటది?
అది 10 మందిలో చెప్పుకునేది కాదు, ఏకాంతంలో కాంతతో చెవులో చెప్పుకోవాల్సింది.
ఏకాంతం అంటే?
రేపు మనం పిక్నిక్ వెళ్తున్నాం. అక్కడ అయ్యగారు అడుగుతారు, అమ్మగారు ఇస్తున్నారు.
అలాగే.
ప్రామిస్?
Promise.
Thank you.
ఎన్నాళ్ళైంది నిన్ను చూసి.
ఎవరి ఆడదండు?
నా ఫ్రెండ్స్ అండి.
ఏ రాజీ, రేపు ఉదయం కాలేజ్ రోడ్డు దగ్గర మా హాకీ మ్యాచ్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి, ప్రామిస్ చేయి.
ప్రామిస్ మిస్ చేయటం ఈ మిస్కి అలవాట్లేదులేండి.
ఏ, ఈ మీసాలు వాడెవరే? నా ఫ్రెండ్.
హలో.
హాయ్. హలో.
నీకు బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడా? ఎంత ముద్దొస్తున్నాడో.
చూడండి, నాకు ముద్దులంటే ఎలర్జీ. ఈ ముద్దు కూడా నా తరపున ఆవిడకే పెట్టేయండి.
ఏ రాజీ, రేపు మేమంతా రెడీగా ఉంటాం, నువ్వు తప్పకుండా రావాలి.
వస్తున్నావుగా?
ఏ రావే,
బాయ్.
హాయ్ రాజీ.
అమ్మా, అయ్యో అయ్యో,
ఏమిటే రాజీ, ఇంకా మంచం మీద ఉన్నావా? ప్రోగ్రాం సంగతి మర్చిపోయావా?
ఎదక్క నొప్పిరా బాబు, మాయదా నొప్పి నాకే రావాలా? అమ్మా,
ఎక్కడ?
ఇక్కడ అమ్మా, రాత్రి హఠాత్తుగా వచ్చి పడింది.
నిన్నటి వరకు బాగానే ఉన్నావు కదే.
అమ్మా,
ఉసే కామాక్షి, అలా గుడ్ల బిగించి చూస్తావేంటే? డాక్టర్ ఫోన్ చేయి.
వద్దు, పొద్దునే డాక్టర్ వచ్చి మందిచ్చి వెళ్ళిపోయారు.
ఏదా మందు?
మంద మింగేశాను. అమ్మా,
దీనికి ఇలా ఉంటే మన ప్రోగ్రాం పెట్టుకోవడం ఏం బాగుంటుంది, మనం మానేద్దామే.
అయ్యో, మానేస్తారా? అలా అనకండి, మీరు నా కోసం ఉండిపోతే నాకు బాధ ఎక్కువైపోతుంది. నా మాట విని మీరెళ్ళండి.
అలాగే లేవే, నీ ఆనందమే మా ఆనందం. రండే, వెళ్ళొస్తాం రాజీ.
Thank God.
రాజీ,
అమ్మా, అయ్యో, ఇదెక్కడ నొప్పిరా భగవంతుడా. అమ్మా,
నువ్వు రెస్ట్ తీసుకో. నీ బాయ్ ఫ్రెండ్ రాజు సరదాగా ఉంటాడు కదా, ఆయన్ని తీసుకెళ్తాం.
ఆయన ఎందుకే బాధ పెట్టడు?
ఎంతసేపు మా మొహాలు మేము చూసుకుంటూ కూర్చోమంటావే? నారీ నారీ నడుమ మురారి ఉండాలి. వెళ్ళొస్తాం, బాయ్.
బాయ్.
రండి. హాయ్.
హాయ్. రాజీ ఎక్కడా?
దానికి కడుపులో నొప్పిగా ఉందట, రాలేనంది, అందుకని మిమ్మల్ని తీసుకెళదామని వచ్చాం.
ఏంటి రాజీ రానందా?
అవునండి.
అంటే అమ్మో
అరే మీ కాలుకి ఏమైంది?
చెబుతానండి. అక్కయ్య గారు కొద్దిగా చెయ్యండి ఇవ్వండి. పొద్దున్నే బాత్రూంలో డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే కాలు జారిపడ్డానండి.
అదేమిటి బాత్రూమ్ లో డాన్స్ ఏమిటి?
చన్నీళ్ళు ఒంటి మీద నుంచి పడుతూ ఉంటే శరీరం సరిగమలు పలుకుతుందని ఈ మధ్యనే ఒక ఫ్రెండ్ వెధవ సలహా ఇచ్చాడండి. అమలు చేద్దామని ట్రై చేస్తే కాలు మడతపడింది.
మరి డాక్టర్ చూపించలేదా?
చూపించానండి, నా వల్ల కాదు, ఇంగ్లాండ్ వెళ్ళి రిపేర్ తెచ్చుకోమన్నాడండి. ఇదిగోనండి దెబ్బ.
అరే పడిపోతాం, జాగ్రత్త.
లేవకండి లేవకండి.
ఇంకెక్కడా పడకూడదని ఈ వేల్ట్కి ఇక్కడే రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నానండి.
అయితే రెస్ట్ తీసుకోండి.
Thank you అక్కయ్య.
ఏమిటో మేమంతా ఎంచక్క హాకీ ప్రోగ్రాం పెట్టుకుని వస్తే దానికేమో కడుపు నొప్పి, మీకేమో కాలు నొప్పి.
అవునండి, ఒక్కోసారి అలాగే జరుగుతుంది. విధి మన చేతుల్లో లేదు కదండి.
మీరు దిగులు పడకండి, నెక్స్ట్ సండే మళ్ళీ ప్రోగ్రాం పెట్టుకుందాం.
పన్నండి.
వెళ్ళొస్తామండి.
నమస్కారం అండి.
వస్తామండి,
రండి తొందరగా.
నమస్కారం
వస్తాండి, పదండి.
అమ్మా. అక్కయ్య టాటా టాటా. అమ్మా అమ్మా. రాజీ, మీ ఫ్రెండ్స్ తెలివైన వాళ్ళు అనుకున్నాను, భలే బాల్తో కొట్టించేశాను.
నేను మాత్రం తక్కువ తిన్నానేమిటి? కడుపులో నొప్పి వచ్చినట్టు యాక్ట్ చేసేసరికి సుశీల వాళ్ళు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు.
మంచి పని అయింది, లేకపోతే జిడ్డులో తగులుకునేవారు. అప్పుడు నాకు ఈ గోల్డెన్ ఫేస్ దొరికేది కాదు.
ఈ మచ్చ మీకు పుట్టుకతోనే వచ్చిందా?
ఈ మచ్చ పుట్టుకతోనే వచ్చింది, కానీ పెరిగాక అంతకన్నా పెద్ద మచ్చ ఇక్కడ ఏర్పడింది.
అక్కడెలా మచ్చపడింది?
ప్రేమ మచ్చగా మిగిలిపోయింది.
మంచోడు అనుకున్నా అయ్యో రామా, గిచ్చాడే మెత్తగా కృష్ణారామ, పెంచాడే పిల్లాడు నాలో ప్రేమ, పెంచాడే పిల్లాడు నాలో ప్రేమ, దించాడే కిందికి చందమామ, దించాడే కిందికి చందమామ.
అరే మంచోండే లేవే నా మల్లెల కొమ్మ, ముద్దిస్తే ఏమాయ ముద్దుల గుమ్మ, పెంచేస్తా ఇంకాస్త నీలో ప్రేమ, పెంచేస్తా ఇంకాస్త నీలో ప్రేమ, ఇచ్చేస్తా నీకే నా చందమామ, అరే ఇచ్చేస్తా నీకే నా చందమామ.
మంచోడు అనుకున్నా అయ్యో రామా,
అరే మంచోండే లేవే నా మల్లెల కొమ్మ.
తప్పమ్మ అప్పుడే తాకరాదు, తాళిబొట్టు కట్టకుండా తగలరాదు. తప్పమ్మ అప్పుడే తాకరాదు, తాళిబొట్టు కట్టకుండా తగలరాదు.
తప్పదే అప్పుడైనా తాకకుండా, అప్పుడైనా ఇప్పుడైనా తగలకుండా.
అందాక ఓర్చుకో బాబుగా, అందంగా తీరుస్తా కోరిక.
అరే అందాక ఓర్చుకునే ఓపికే నాకుంటే ఇన్ని తిప్పలెందుకే ఇందువదన. రామ రామ కృష్ణ రామ, రామ రామ కృష్ణ రామ.
మంచోడు అనుకున్నా అయ్యో రామ, ఇచ్చాడే మెత్తగా కృష్ణ రామ.
పెంచేస్తా ఇంకాస్త నీలో ప్రేమ, పెంచేస్తా ఇంకాస్త నీలో ప్రేమ, ఇచ్చేస్తా నీకే నా చందమామ, ఇచ్చేస్తా నీకే నా చందమామ.
నీ కంటి చూపుకే నెలలు నిండితే, నీ ప్రేమ ఘాటుకే పిల్లలు పుడితే. నీ కంటి చూపుకే నెలలు నిండితే, నీ ప్రేమ ఘాటుకే పిల్లలు పుడితే. అమ్మనై పోనా అయ్యో రామ, అమ్మమ్మనై పోనా కృష్ణ రామ.
నా చూపు దెబ్బకే సొమ్మసిల్లితే, నా చేతి వేడికే చెమ్మగిల్లితే, తాతనైపోనా అయ్యో భామా, ముత్తాతనైపోనా బామ్మ బామ్మ.
రామ రామ కృష్ణ రామ,
రామ రామ కృష్ణ రామ.
మంచోడు అనుకున్నా అయ్యో రామ,
అరే మంచోండే లేవే నా మల్లెల కొమ్మ.
పెంచాడే పిల్లాడు నాలో ప్రేమ,
పెంచేస్తా ఇంకాస్త నీలో ప్రేమ,
దించాడే కిందికి చందమామ.
ఇచ్చేస్తా నీకే నా చందమామ.
మమ్మల్ని వెర్రి వంకలాయలు చేసి కాలు నొప్పి కడుపు నొప్పని కారకూతలకు వస్తావా?
ఏమండి కొట్టకండి, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఏదో రాజుని మా అంకుల్ చూపిద్దాం తీసుకొచ్చాను. ముందే మీకు చెప్పడానికి తను సిగ్గుపడింది కదూ.
ఈ గుట్టల్లో గుబురుల్లో మీ అంకుల్ కాపురం ఉంటున్నాడా? మేము నమ్మం.
ఏమండి ఏమనుకుంటున్నారు మీరు? ఈ ఏరియా అంతా మంకులదే తెలుసా? మంకులింటికి దారి ఇదిగో ఇదిగో ఇలా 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 ఇటు వెళ్ళి అదిగో అదేనండి మంకులు ఇల్లు.
ఎంత బాగుందో ఇల్లు.
ఏమండి, మీ అంకుల్ గారింటికి నన్ను త్వరగా తీసుకెళ్ళండి.
నిన్నేమిటి, మా అందరినీ తీసుకెళ్లాల్సిందే.
తప్పు చేశాక తప్పుతుందా? తీసుకెళ్తాను. ఇప్పుడు కాదు, మా అంకుల్ ఉన్నారు లేదో చూసొస్తాను. అప్పుడు మీరంతా వెయిట్ చేస్తుండండి. భగవంతుడా, కాలు విరిగిందని అబద్ధం ఆడాను. ఇప్పుడు ఆ ఇంటి యజమాని నా కాలు విరక్కొట్టకుండా చూడు.
సుబ్బయ్య, ఇలా రా. నేను లాయర్ గారి దగ్గరికి వెళుతున్నాను. హైదరాబాద్ నుంచి బంధువులు వస్తారు. రాగానే మర్యాద చేసి లోపల కూర్చోబెట్టు.
అలాగే బాబు.
ఏయ్ రండి, మనం వెళ్ళి చూద్దాం.
అంకుల్, my dear uncle, వచ్చేసా. Come on come on come on girl.
చాలా బాగుంది కదా.
Raja, me uncle గారి ఇల్లు ఎంత పెద్దదిగా ఉంది.
Of course.
బాబు, మీరు వారి బంధువులా?
బంధువు లా లా ప్రకారం ఆయన నాకు అంకుల్. నువ్వేమి కంగారు పడకు. Come on girl.
రండి.
పదండి.